గతేడాది వాణిజ్య సంస్కరణల అమల్లో గుజరాత్ తర్వాత రెండవ స్థానంలో నిలిచిన రాష్ట్రం ఇప్పుడు మొదటి స్థానానికి ఎగబాకింది. విభజన గాయాలు వెంటాడుతున్నా రాష్ట్రాన్ని రెండున్నరేళ్ల వ్యవధిలో ప్రపంచం మాట్లాడుకునే స్థాయిలో తీర్చిదిద్దే ప్రయత్నం ఓ విశేషమనే చెప్పాలి. ఈ ఘనతతో దేశంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది ఆంధ్రప్రదేశ్. ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటోంది. కష్టం వచ్చిందని కుంగిపోకూడదు. ఆ కష్టాన్ని ఎదుర్కోవడంలోనే మన సామర్థ్యం బయటపడుతుందనే సందేశం పంపుతోంది.
సుదూర లక్ష్యాలు రాత్రికి రాత్రే నెరవేరవు. భవిష్యత్ తరాల్ని దృష్టిలో పెట్టుకుని బలమైన ఆలోచనలకు పునాది వేస్తే ప్రగతి పథం సాధ్యమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారిశ్రామిక రంగం అదే కోవలో పయనిస్తోంది. ఉత్పత్తి, ఉపాధి అవకాశాలు మెండుగా ఉండి రాష్ట్రాభివృద్ధికి దోహదపడే పారిశ్రామిక రంగం లక్ష్యాలు అధిగమించింది. ప్రభుత్వం ఎంపిక చేసిన ఏడు మిషన్లలో ఒకటైన పారిశ్రామిక రంగం కార్యాచరణ మంచి ఫలితాలిస్తోంది. వాణిజ్య సంస్కరణల అమలులో దేశంలోనే తొలి స్థానంలో నిలవడం రూపంలో ఇప్పుడది అందరికీ తెలిసొచ్చింది. ర్యాంకులకు ప్రధానంగా పరిగణలోకి తీసుకున్న ఏకగవాక్ష విధానంతో ఎంతో ముందుంది నవ్యాంధ్రప్రదేశ్. పరిశ్రమలకు ఇరవై ఒక్క రోజుల్లోనే అనుమతులిచ్చే ఈ విధానంలో ఎప్పటికప్పుడు రాష్ట్రస్థాయి సాధికార కమిటీ ఆధ్వర్యంలో పర్యవేక్షణ ఉంటుంది. రాష్ట్రస్థాయిలో పరిశ్రమల శాఖ కమిషనర్, జిల్లా స్థాయిలో కలెక్టర్లకు నిర్దేశిత వ్యవధిలో అనుమతులు మంజూరు అధికారం కల్పించారు. అన్నీ సక్రమంగా ఉంటే అక్కడికక్కడే అనుమతులు లభిస్తున్నాయి. ఇదే అంశాన్ని ప్రపంచ బ్యాంకు ఉత్తమ విధానంగా గుర్తించింది. సింగిల్ డెస్క్ పోర్టల్కు అనుమతుల కోసం ఇప్పటివరకు మొత్తం ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు దరఖాస్తులొస్తే ఆరు వేల ఐదు వందల డెబ్బై ఐదు అభ్యర్థనల్ని పూర్తిస్థాయిలో పరిశీలించి అనుమతులిచ్చారు. పరిశ్రమలకు అందించే రాయితీల్ని పూర్తిస్థాయిలో ఆన్లైన్ ద్వారా అందించే ఏర్పాటు చేస్తున్నారు. కొద్ది రోజుల్లో కొత్త విధానం ప్రారంభించనున్నారు. పారిశ్రామిక రంగానికి సంబంధించి ప్రభుత్వం భారీ అంచనాలతో ముందుకు సాగుతోంది. ఈ ఏడాది జనవరిలో జరిగిన పెట్టుబడిదారుల సమావేశం విజయవంతమవటం వల్ల లక్షా యాభై వేల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చే అవకాశం ఏర్పడింది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు జరిపే ప్రతి విదేశీ పర్యటన ఆశాజనకంగా సాగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అనేక బహుళ జాతీయ సంస్థలు ముందుకొస్తున్నాయి. రెండేళ్లలో ఎనిమిది వందల ప్రాజెక్టులకు ప్రతిపాదనలు వచ్చాయి. పెట్టుబడుల విలువ సుమారు ఐదు లక్షల కోట్లు, పది లక్షల మందికి ఉపాధి లభిస్తుందని అంచనా. పెట్టుబడులలో విశాఖ, చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాలు ముందున్నాయి.
ఏటా వార్షిక బడ్జెట్లో శాఖలకు లక్ష్యాలు నిర్దేశించడం ఆనవాయితీ. రెండు వేల పదిహేను పదహారుకు సంబంధించి గత ఆర్థిక సంవత్సరం పరిశ్రమల శాఖకు అలానే లక్ష్యాలు నిర్దేశించారు. రాష్ట్రంలో కనీసం నలభై ఐదు భారీ పరిశ్రమలు సాధించాలని లక్ష్యం పెట్టుకుంటే మరో మూడు ఎక్కువగా నలభై ఎనిమిది రాబట్టారు. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడుల లక్ష్యం నిర్దేశించుకుంటే ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఒక్క కోట్లొచ్చాయి. ఈ పరిశ్రమల ద్వారా పదిహేను వేల మందికి ఉపాధి కల్పించాలనుకుంటే పదిహేడు వేల ఆరు వందల ఎనిమిది మందికి ఉపాధి లభించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలో ఉన్న సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల రంగంలో మూడు వేల యూనిట్ల స్థాపన లక్ష్యం కాగా ఏడు వేల ఆరు వందల యాభై ఏడు యూనిట్లు స్థాపించారు. ఈ రంగంలో పెట్టుబడులు రెండు వేల ఐదు వందల కోట్ల వరకు వచ్చే అవకాశముందనుకుంటే మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారు. యాభై లక్షల మందికి ఉపాధి చూపించాలనుకుంటే కోటి ఐదు వేల మందికి ఉపాధి లభించింది. జిల్లాల వారీగా నూతనంగా ఏర్పడిన పరిశ్రమల్లో పెట్టుబడులను పరిశీలిస్తే నాలుగు వందల తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం లక్ష్యాన్ని సాధించి విశాఖపట్నం జిల్లా అగ్రస్థానంలో నిలిచింది. మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక్క శాతం పెట్టుబడులతో చిత్తూరు జిల్లా రెండవ స్థానం సాధించింది. అన్ని విధాలా వెనుకబడిన శ్రీకాకుళం జిల్లా నూట యాభై ఒకటి పాయింట్ నాలుగు సున్నా శాతం లక్ష్యాలు సాధించి మూడవ స్థానంలో నిలవటం విశేషం. విశాఖ జిల్లా పెట్టుబడుల లక్ష్యం ఎనిమిది వందల ముప్పై మూడు పాయింట్ మూడు ఒక్క కోట్ల రూపాయలు కాగా మూడు వేల నాలుగు వందల పదిహేను పాయింట్ ఆరు ఐదు కోట్లు వచ్చాయి. చిత్తూరు జిల్లా లక్ష్యం నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లయితే పదహారు వందల నలభై తొమ్మిది కోట్లు, శ్రీకాకుళం జిల్లా లక్ష్యం మూడు వందల ముప్పై రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు కాగా ఐదు వందల నాలుగు కోట్ల పెట్టుబడులొచ్చాయి. తూర్పుగోదావరి జిల్లా కేవలం ఐదు పాయింట్ సున్నా నాలుగు శాతం లక్ష్యాలతో చివరి స్థానంలో ఉంది. పన్నుల వసూళ్లు లక్ష్యాల సాధనలో రాష్ట్రం సాంకేతిక పోకడలతో దూసుకుపోతూ ఉండడమూ అగ్రస్థానంలో నిలిచేందుకు దోహదపడింది. రాష్ట్రంలో వర్తక వ్యాపారాలు చేస్తున్న ఏడు వందల సంస్థలు, లక్షా అరవై వేల మంది ట్రేడర్లకు ఎటువంటి వేధింపులు లేని, ఏ స్థాయిలోనూ ఆదాయం నష్టపోని ఆధునిక సాంకేతిక విధానాలు ప్రవేశపెడుతున్నారు. E-way bills, tax analytics, చెక్పోస్టుల ఆధునికీకరణ, యాప్స్ వినియోగం విస్తృతం చేయటం వంటి సాంకేతిక పద్ధతులతో అవినీతికి చోటు ఇవ్వని పన్నుల విధానం అమలు చేయనున్నారు. అవినీతి, లీకేజీలు, దౌర్జన్య పద్ధతులు, సిబ్బంది ఉదాసీనత వంటి వ్యవహారాల్ని పూర్తిగా నియంత్రిస్తున్నారు. సాంకేతిక పద్ధతుల్ని ప్రవేశపెట్టడంతో చెక్పోస్టుల వసూళ్లు ఎనిమిది పాయింట్ ఏడు రెండు కోట్ల నుంచి నలభై ఆరు కోట్లకు పెరిగింది.
ఛత్తీస్గఢ్లో అమలు చేస్తున్న సాస్ విధానాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టి మంచి ఫలితాలు రాబడుతున్నారు. రెండు వేల పదిహేను పదహారులో రాష్ట్రంలో పన్ను వసూళ్ల లక్ష్యం నలభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు కాగా సమకూరిన ఆదాయం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లుగా ఉంది. రెండు వేల పదహారు పదిహేడు నాటికి పన్ను వసూళ్ల లక్ష్యం యాభై రెండు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లుగా నిర్దేశించారు. పన్నేతర ఆదాయ లక్ష్యం ఐదు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు కాగా అందులో ఎనభై నాలుగు శాతం అంటే నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల ఆదాయం సముపార్జించారు. రెండు వేల పదహారు పదిహేడు నాటికి పన్నేతర ఆదాయ లక్ష్యాన్ని ఐదు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లుగా నిర్ణయించారు. అంటే రెండు వేల పదిహేను పదహారులో మొత్తం కలిపి నలభై నాలుగు వేల మూడు వందల యాభై మూడు కోట్ల ఆదాయం సమకూరగా రెండు వేల పదహారు పదిహేడు ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తం వసూళ్ల లక్ష్యం యాభై మూడు వేల నూట పదమూడు కోట్లుగా నిర్దేశించారు. పారిశ్రామికంగా దూసుకుపోయేందుకు మలేషియాలో అమలు చేస్తున్న పెమాండు విధానం స్ఫూర్తిగా నిలుస్తోంది. రెండు వేల ఇరవై నాటికి మిగులు ఆదాయం దేశంగా అగ్రస్థానం మలేషియా ఆశయం. అందుకోసం ఆరేళ్లుగా పెమాండు విధానం అమలు చేస్తోంది. పెమాండు అంటే performance management and delivery unit. అదే స్ఫూర్తితో ఇక్కడ పెమాండు విధానం తీసుకురావాలని ప్రభుత్వం సంకల్పించింది. సంపూర్ణ సహకారానికి మలేషియా కూడా ముందుకొచ్చింది. అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమాంతరంగా అమలు చేయడమే పెమాండు ల్యాబ్ లక్ష్యం. ఇందులో భాగంగా రీటైల్ రంగంలో ఐదు వందల బ్రాండ్ AP ఉత్పత్తుల్ని విపణిలో ఉంచి అంతర్జాతీయ ప్రాచుర్యం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రీటైల్ వ్యాపారం ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి ఐదు వేల నూట నలభై రెండు కోట్ల మేర పెట్టుబడులు వస్తాయని, మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల మందికి ఉపాధి కల్పించవచ్చునని ప్రభుత్వం అంచనా వేస్తోంది. రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాల కల్పన, పారిశ్రామిక ప్రగతి, రెండంకెల అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం పథక రచన చేస్తోంది. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల సమాన అభివృద్ధి ప్రాతిపదికగా భారీ పారిశ్రామిక ప్రాజెక్టుల ఏర్పాటు చేయనుంది. ప్రతి జిల్లాలోనూ అక్కడ పంటలు, ఖనిజాలు, భూమి లభ్యత, ఇతర ఉత్పత్తులు ఆధారంగా ఆయా ప్రాజెక్టుల ప్రాధాన్యత ఇచ్చారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏపీలో పరిశ్రమల ఏర్పాటుకు అనువైన భూములు ఉన్నాయి. ఆ భూముల్ని సరైన రీతిలో సద్వినియోగంలోకి తీసుకురావడానికి ప్రభుత్వం పలు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతాన్ని పూర్తిగా వాడుకునేందుకు ప్రాజెక్టుల్ని రూపకల్పన చేస్తోంది.
వ్యాపారాలు చేయాలనుకుంటే అనుకూలమైనటువంటి వాతావరణం ఉండే రాష్ట్రం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రం అని మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేశారంటే అది తెలుగుదేశం పరిపాలనా విధానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పోయిన సంవత్సరం రెండో ప్లేస్కి వచ్చాం, ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఈ రోజు మనం నెంబర్ వన్ స్థానానికి వచ్చామంటే పెట్టుబడులు రావడానికి సునాయాసంగా వస్తాయి.
రాష్ట్రంలో ఏర్పాటు కానున్న పదహారు భారీ ప్రాజెక్టుల్లో మొదటిది విశాఖపట్నం జిల్లా పెందుర్తి సమీపంలోని గుర్రంపాలెంలో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఈఎంసీ.
Andhra Pradesh special economic zone విస్తరణలో భాగంగా నక్కపల్లి వద్ద నిర్మించనున్న integrated industrial manufacturing cluster I I M C మరో ముఖ్యమైన సంస్థ. విశాఖ జిల్లాలోనే కాపులుప్పాడ వద్ద ఇంటిగ్రేటెడ్ IT township ఏర్పాటు కానుంది. కృష్ణా జిల్లా అగిరిపల్లి మండలం తోటపల్లిలో మెగా ఫుడ్ పార్క్, నందిగామలో పారిశ్రామిక పార్కుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కడప జిల్లాలో మరో ఫుడ్ పార్క్, కర్నూలు జిల్లాలో ఏడు వందల ఎకరాల్లో ultra mega food processing park రాబోతోంది. ఓర్వకల్లులో మెగా పరిశ్రమల హబ్, అనంతపురం జిల్లా గోరంట్ల మండలంలోని పాలసముద్రంలో సౌర విద్యుదుత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో National Investment and Manufacturing Zone ఎన్ఐఎంజెడ్తో పాటు electronic manufacturing cluster, ceramic cluster ఏర్పాటు కానుంది. అదే జిల్లాలో శ్రీకాళహస్తి, ఏర్పేడుల్లో పారిశ్రామిక నోడ్స్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రైడ్ను ఏర్పాటు చేయనున్నారు. పామూరులో National Investment and Manufacturing Zone ఏర్పాటు కానుంది. జాతీయ స్థాయిలో మొదటిసారిగా ఏర్పాటు కానున్న ఆ కేంద్రానికి అన్ని మౌలిక సదుపాయాలు కేంద్ర ప్రభుత్వమే కల్పిస్తుంది. నెల్లూరు జిల్లా నాయుడుపేటలో మోడల్ పారిశ్రామిక పార్కు ఏర్పాటు కానుంది. పారిశ్రామిక అవసరాలకు భూమిని సేకరించడం, రోడ్లు, విద్యుత్, నీటి వసతి వంటి మౌలిక సదుపాయాల్ని కల్పించాల్సిన పూర్తి బాధ్యతను ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు అప్పగించింది. వీటిలో కొన్ని సంస్థలు రెండు మూడేళ్లలో కార్యరూపం దాల్చే అవకాశాలున్నాయి. ఉత్పత్తి ప్రారంభమైతే వాటితో పాటు వాటి అనుబంధ పరిశ్రమల ద్వారా లక్షలాది మందికి ఉపాధి లభించే అవకాశముంది. రెండేళ్లలోనే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగం ఈ విధంగా ప్రగతి పథంలో నడవడానికి సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ పేరిట విశాఖ సాగర తీరంలో రాష్ట్ర ప్రభుత్వం, భారత పరిశ్రమల సమాఖ్య నిర్వహించిన భాగస్వామ్య సదస్సు నవ్యాంధ్ర ప్రస్థానంలో ఓ అద్భుత ఘట్టమనే చెప్పాలి.
వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది ఫస్ట్ ప్లేస్ ఇచ్చింది మనకి. అదేవిధంగా ఆర్బీఐ కూడా ఫస్ట్ ప్లేస్ ఇచ్చింది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ జరిగినటువంటి సిఐఐ సమ్మిట్లో మనం దాదాపు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనకు ప్రపోజల్స్ వచ్చాయి. దాంట్లో కూడా దాదాపు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనకి మెటీరియలైజ్ అవుతున్నాయి. ఎంచేత మనకి ఏదైతే ప్రపోజల్స్ వచ్చాయో ఆ ప్రపోజల్స్లో మనకి థర్టీ ఫార్టీ పర్సెంట్ మెటీరియలైజ్ అవుతున్నాయంటే మనం అందరూ కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. జస్ట్ సహజంగా ఏ ఎక్కడ సమ్మిట్స్ పెట్టినప్పుడు కూడా ఫైవ్ టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ మెటీరియలైజ్ కావు. అలాంటిది మన దగ్గర చూసినట్లయితే మెటీరియలైజ్ అవుతున్నాయంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ వచ్చినటువంటి మనకి టోటల్ అమౌంట్లో అది బిగ్ అచీవ్మెంట్.
పారిశ్రామిక కారిడార్లతో అభివృద్ధి ముఖచిత్రం మరింత మారుతుందని సర్కార్ అంచనా వేస్తోంది. తీరాంధ్ర ఆర్థిక మండలాల్ని వస్తూత్పత్తి కేంద్రాలుగా రూపొందించుకోవడంలోనే మన రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ప్రభుత్వం ప్రగాఢంగా విశ్వసిస్తోంది. దక్షిణ భారతదేశంలో తయారీ రంగాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో పూర్తిస్థాయి మౌలిక సదుపాయాలతో కూడిన రెండు పారిశ్రామిక కారిడార్ల ఏర్పాటుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. అవి Chennai Bengaluru industrial corridor, Visakhapatnam Chennai industrial corridor. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ప్రారంభం కానున్న ఈ రెండు కారిడార్లతో రాష్ట్ర పారిశ్రామిక ముఖచిత్రమే మారిపోతుందని విశ్వసిస్తోంది.